కన్ఫ్యూజ్ చేసి ఓట్లు దొడ్డిదారిన గెలిచి ఈరోజు పాల్గొండలా టీఆర్ఎస్ పార్టీ గెలిచింది మా మీద ఎన్ని బంధాలు ఎత్తున మేము గెలిచిన తర్వాత మీ పెన్షన్ లాగలేవు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఆగలేదు మేము ఉచితంగా మస్తు ప్రయాణం ఏర్పాటు చేసినాం మీకు సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం ఐదు వందల సిలిండర్ ఇస్తున్నాం మీ ఇళ్ళకు రెండు వందల యూనిట్లు కరెంటు ఇస్తున్నాం పది లక్షల వరకు ఆరోగ్యశ్రీని పథకాన్ని భర్తింపజేసినాం అన్నిటికన్నా గొప్పగా ముప్పై వేల ఉద్యోగాలు ముఖ్యమంత్రి గారు ఒకటే ఒక రోజు ఒక్కటే ఒక్క రోజులు అందరినీ కూడా నియమించబడింది ఇప్పుడు అదే పరిస్థితి వాళ్ళు గెలిచే పరిస్థితులు లేరు ఇంతకుముందు మేము చెప్పినా మేము సంతానం పెట్టి రెండు నెలలు అయింది మాకింత ఆరు నెలలు సమయం కావాలా మేము కుదురుకునేందుకు ఇప్పుడు మళ్ళీ ఊర్లలో తిరుగుతున్నారు మీ అందరికి చెప్తున్నారు ఏమని చెప్తున్నారు రుణమాఫీ చేయలేరు చెయ్యరు ఎలక్షన్ చేతులు ఎత్తేస్తారని చెప్తున్నారు అమ్మలారా అక్కలారా మీ అందరు కూడా చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చెప్పిండ్రు దేట్ కూడా చెప్పారు ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఇది ఒకటే కాదు మీ అందరు కూడా కారెట్ కారెడ్డి రేషన్ కారెడ్ ఇచ్చేది ఉంది మిరుగు ఎలక్షన్ కోడ్ అయిపోతుంది ఎలక్షన్ కోడ్ అయిపోయినాక మిరుగు తర్వాత ఈ ఆషాఢ మయప రెండు నెలలు మీ అందరు కూడా బియ్యం కారే ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నామమ్మ ఇంకా దీనితో పాటు రైతులకు అన్ని రైతులకైనా మాకేం లేవని మా అక్కడ అంటారు ఇడా భూమి లేని పేదలకు ఏదైతే సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామన్నామో మొన్న వాగ్దానం చేసినామో అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా హామీ ఇచ్చినమో ఆ హామీని కూడా ఆరు నెలల్లో నెరవేర్చబోతున్నామని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం మీరందరూ ఒక్కసారి ఆలోచించాలా ఈ రోజు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ మనం కూడా మనం గెలిచేది ఉండే ఆశా కొత్తూరు దాకా మన ఓట్లని బాగపడ్డాయి దురదృష్టవర్తి ఈ ఊరికెళ్ళి కొంచెం ఓట్లు తక్కువైపోయినాయి ఏం బాధ లేదు పర్లేదు ఇప్పుడు రాష్ట్రం అధికారంలో ఉన్నాం ఏ పనైనా మేమే చేయాలా కాంగ్రెస్ వాళ్ళమే చేయాలా ఓడిపోయినప్పుడు కూడా బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా మీ అందరికి తెలియదు మీ ఊర్లో తక్కువచ్చినప్పటికి కూడా మీ ఊర్లో కాడి చెరువును మంచి ఏపించి నింపే బాధ్యత లేదని చెప్పి మొన్న మీ ఈడీసీకి చెప్పడం జరిగింది కాడి చెరువు నిండితే మనందరూ కడుపులు నిండుతాయి ఏమమ్మ అంత బషీరాబాద్లా మీ చెరువు నింపాలి కదా ఆల్రెడీ నింపుతున్నది కాంగ్రెస్ పార్టీ కానీ ఆ రోజు గల చేసిన పని పదిహేను ఏళ్ళ టీఆర్ఎస్ ఏం చేయలే ఇలా మీ అందరు కూడా తెలుసు పదిహేను అడ్డు జోకించాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మీ అందరు కూడా చూసిండ్రు ఈ బషీరాబాద్ గ్రామంలో తోటలు తక్కువ పొలాలు ఎక్కువ మీరు కష్టపడి పండించే ధాన్యాన్ని కడత రూపంలో మిమ్మల్ని దోపిడీ చేసేవారు టిఆర్ఎస్ నాయకులు అధికారులు ఆ రోజుల్లో కానీ మేము అధికారులకు వచ్చినాక రెండు నెలల లోపనే ఆ దోపిడీని బంద్ చేసిన విషయం మీరు అందరు కూడా గుర్తించాలా మీరు అందరూ జోకిచ్చి ఉంటారు ఒక్క కిలో కడత లేకుండా జోకి జోక్ తూకం చేస్తున్నాం మన విషయం మీరు అందరు కూడా గుర్తించింది ఏమమ్మా జోకిచ్చారు అందరు అట్లు జోక్తున్నారా కడత కడత తీసుకుంటున్నారా దోపిడీని బంద్ చేసినాం వాళ్ళు బాగా డబ్బులు తిని పదేండు బాగా సంపాదించి ఓటుకు రెండు వేలు ఐదు వేలు ఇచ్చిండ్రు కానీ మేమేం చేసినాం మేము డబ్బుని దోపిడీ చేయం మీకు ఎకరానికి మూడు వేల రూపాయలు దోపిడీ అయ్యేదాన్ని కాంగ్రెస్ పార్టీ మరి నేను ఆపగలిగినాం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా భవిష్యత్తులో కూడా ఈ దోపిడీ ఉండదు మీ ఊర్లలో ఈ దోపిడీని ఆపేసినాం దౌర్జన్యాన్ని ఆపేసినాం గుండాయిదని తగ్గించేసినాం ఎందరో పిల్లలు గంజాయి బారిన పడేవారు ఆ గంజాయి లేకుండా చేసినాం తొంభై పైసలు అయిపోయింది ఒక పది పైసలు ఆడానికి మిగులుతాయి మిగులుతాయి ఇక ఉంటాయి అవి మన ఎట్లా ఆ గరకలాగా తీసినా కొద్ది మొత్తనే ఉంటారు అసలు అలా అందరూ కూడా భర్తం పట్టి మీ పిల్లలందరినీ కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా చేసిన ఆమె ఒక్కరోజు నచ్చింది అమ్మాయి మూడు నెలలు నాలుగు నెలల మీరు ఆలోచించుకోండి మీ ఊర్లో నన్ను కనిపించిందా మీ పక్కూరే ఆ చౌట్ పిల్లలు కూడా ఆలోచించుకోవాలా ఓట్లేపించుకున్నా కానీ ఒక్క రోజు కూడా రాలేదండి మీ చౌట్పల్లి గ్రామానికి ఏదైనా పని అయినా నేనే చేయాల అది నాదే బాధ్యత నాకు వేయలేదని చెప్పి నేను మనుషులను పెట్టుకోను చోట్పల్లిలో మూడో స్థానంలో నచ్చిన అయినా పర్లేదు నేను నా ఊరికి ఎంత వేసుకుంటున్నావు మీ చౌట్పల్లి బషీరాబాద్ ఆశా కొత్తూరు అంతే పని చేసి పెడతారని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా ఆయన ఆమె ఆయన ఆమె అల్లుడు ప్రశాంత్ రెడ్డి ఏమో అల్లుడు ఆమెనేమో ప్రశాంత్ రెడ్డికి మేనత్తా వీళ్ళిద్దరు కలిసి డ్రామాలు ఆడి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిండ్రు సరే ఆమె ఓడిపోయినప్పుడు ఇంట్లో ఉంటేనేమో పాపం అమ్మో ఈమె ప్రజాసేవ మీద ఆశ ఉండదు అనుకుంటుండే ఓడిపోయింది పత్తకు లేకుండా జారుకున్నది ఇక నిన్న అమ్మ నన్ను అన్న చాలు చేసి నుంచి అలా కొడుకుని పంపించింది ఆమె రాలే దయచేసి మీరు ఆలోచించుండి మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను బాగా దూరం లేదు మీ వీడిసోలు వచ్చినా మీరు వచ్చినా ఎవ్వరు కలిసినా నేను పనిచేసి పెడుతున్నా అధికారం ఉన్నది పని నేను ఓడిపోయినప్పటికీ కూడా బాధ్యత తీసుకుంటున్నా మీరు పారించే నిడిచబెట్టి పోతుకురని పెంచామా అని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా పోత్ గడ్డేసి బర్రెట్ పాలు వింటామంటే అవి అత్తాయి కానీ కొన్ని వస్తాయి అందుకని అమ్మలారా అక్కలారా మీరు ఆలోచించండి మన్ను నన్ను బలం చేయమని విజ్ఞప్తి చేసేందుకు ఇక్కడ వచ్చాం పెద్దలు జీవన్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పువ్వు నుంచి అరవింద్ ఉన్నాడు ఐదేళ్లు గెలిచి మీ ఊరికి ఎన్నిసార్లు వచ్చిండ్రో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి ఏం చేసిండో మీ ఊరికి ఆలోచించుకోండి బాగా మెజారిటీ ఇచ్చిండ్రు అయినా మీ ఊరికి రాలే ఓడిపోయినోని మీ ఎక్కడికి వస్తున్నా సార్ గెలిస్తే నేను గెలిచినట్టే సార్కి ఎంత అధికారం ఉంటుందో నాకెంత అధికారం ఉంటుంది సారు మన లెక్క వ్యవసాయం చేసుకొని బతుకుతాడు నలభై ఏళ్ళ కింద పంతొమ్మిది వందల ఎనభై మూడులే సారు మినిస్టర్ నలభై ఏళ్ళ ప్రజా జీవితం మచ్చలేని నాయకుడు ఇప్పటి వరకు కూడా తాను వ్యవసాయం చేసుకునే బతుకుతాడు మినిస్టర్ కాకముందు తనకు ముప్పై బిగాల భూమి ఉండే ఈ రోజు కూడా ముప్పై బిగాల భూమి ఉన్నది కానీ ఒక్క బిగడ కూడా పెరగలేదు మనం చూసుకుంటాము ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎంపీ అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు ఇట్లా కానీ పెద్దలు ఆ రోజు ఎంత వస్తుందో ఈ రోజు అంతే వస్తుంది మచ్చ లేకుండా పెరిగిండు మన సైడ్ తనకెప్పుడు ప్రజా జీవితమే ఇరవై నాలుగు గంటలు మందిల్లే ఉంటాడు బట్టలు కూడా సారీ ఇస్త బట్టలు ఉండే ఎప్పుడు ఆ ధ్యాసే ఉండదు ఎప్పుడు ప్రజలు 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 సార్ నెత్తికి ఇంత బ్లాక్ కలర్ కూడా వేసుకోడు మొత్తం ఏమీ లేదు ఇక ప్రజలు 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 మరి ఇటువంటి నాయకుడు నేనుకుంటారా అల్లటప్ప మాటలు మాట్లాడు ఎన్నుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి పార్టీ పరంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అభ్యర్థుల పరంగా చూస్తే సారు బలమైన నాయకుడు ప్రజా సేవకు అంకితమైన నాయకుడు మరి ఎవరికి గెలిపించాలని మీరు అందరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి డూప్లికేట్ మాటలు చెప్పేటోళ్ళం కాదు మీకు అవసరమైతే మీ అక్కడ వచ్చేటోళ్ళం గెలిపియండి నేను సార్ కూడా ఒక బాధ్యత పెడుతున్నా సార్దే బాధ్యత మా కాడి చెరువుకు ఏదైతే ఇది చోటు పెళ్లి హనుమంత్ రెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా పైప్ లైన్ వస్తుందో ఆ పైప్ లైన్ ని మంచి సిమెంట్ పైప్ లేచే బాధ్యత కూడా జీవన్ రెడ్డి సార్దే అని చెప్పి పక్షాన సార్ని కోరుతున్నా సార్ గారు మన ఆ స్టీల్ సిమెంట్ తీసి స్టీల్ వేసే బాధ్యత సారే తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా ఈ ప్రాంత రైతుల ద్వారా ప్రాంత ప్రజల ద్వారా నేను సార్ని విజ్ఞప్తి చేస్తున్నా వేస్తారమ్మా కాంగ్రెస్ పార్టీకి మొన్న కూడా వేస్తా ఉన్నారు బషిరాబాద్ కొంత అక్క వచ్చినాయి చోటుపల్లి అంటే పోనా లూరోలు ఉండే అనుకోవచ్చు ఏ కానీ కొంతమంది పోయినరు ఇక ఏం చేస్తాం బాగా బాగా డబ్బులు చంపాయించినారు రెండు వేలు ఐదు వేలు ఇస్తే గడ దెబ్బతిన్నాం అయినా బాధలేదమ్మా బాధలేదు ఓడిపోయినా ప్రభుత్వం వచ్చింది ఏదైతే మీకు సేవ చేస్తున్న అవకాశం నాకు కలిగింది ఎక్కడ తప్పు లేకుండా చేసి పెడతానని చెప్పి మీకు వాగ్దానం ఇస్తున్నా ఈరోజు మీరు ఎవరైనా నేరుగా నా ఇంటికి రావచ్చు చాలా మంది ఇప్పుడు వస్తున్నారు నా ఇల్లు ఇంటికెళ్ళి ఐదు ఆరు కిలోమీటర్లు పోతే నా ఇల్లు ఎవరైనా పని చేయించుకో పని చేయించుకోవచ్చని మీ అందరు కూడా తెలియజేస్తూ మరొక్కసారిని పెద్దలు జీవన్ రెడ్డి గారిని అద్భుతమైన మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మీరు అందరూ తీసుకోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మాకు నాయకులు తక్కువ మా దగ్గర దొంగలు లేరు దోపిడీ లేదు అందరినీ చేర్చుకోవాలని చూస్తలేం మాకున్నదల్లా మీరే మీ బలమే మీరే ఒక్కొక్కరు చాలా నాలుగు ఓట్లు వేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కమ్మర్పల్లి మండల్ కాంగ్రెస్ సోదరులకు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు బషీరాబాద్ గ్రామం రావడం జరిగిందమ్మా మీ అందరి ప్రీత నాయకుడు సరే పాపం మా నోటప్పుడు ఏదీతుందో నిజంగా పని ఒత్తిరావడు ఆయన దగ్గర ఏది ఇచ్చిందో కొద్దిగా అదృష్టం కలిసి రాలేదమ్మా ఆయన అన్నట్టు ఏదైతుందో టిఆర్ఎస్ పార్టీ అధికార పార్టీ ఉండడంతో ఆ ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉండే ఆ మంత్రి చేయబట్టేదిన్నదో మీరు తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ ఓటెత్తిన అంటే పెన్షన్ రావు బిడ్డ జాగ్రత్త అని చెప్పని భయపెట్టించింది అందరు ఆడోళ్ళవ పాప ఏం చెప్తారు నిజంగానే మరి పెన్షన్ బంద్ చెత్తడేమో అని భయానికి ఇస్తుందో కొద్దిగా అటెంట్ అయిపోయి మళ్ళా కారు కూడా తెగిల్సిందవ్వ అదృష్టం ఏంటంటే మన సునీల్ రెడ్డి గారికి గెలువకున్నా కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందబ్బా ఇది అదృష్టం ఇది గుర్తుపెట్టుకోండి వీళ్ళ రాష్ట్రంలో ఏ పని కావాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రతినిధితో అయితే తల్లి వీళ్ళ సునీల్ రెడ్డి ఏది శాస్త్ర శాసనసభ్యుడిగా సాంకేతికంగా గెలవలేకపోయిందబ్బా కానీ ప్రజల ఏది ఏదిన్నదో ఇలా ప్రభుత్వ పరంగా ఉండదు ఎవరు అని చెప్పారంటే సునీల్ రెడ్డి అని చెప్పండి నీ మాట ఎందుకంటున్నా రేపు తెల్లారు ఎవ్వరి ఎప్పుడు ఏ ఆపద పడ్డా కానీ సునీల్ రెడ్డి గుర్తుకు ప్రశాంత్ రెడ్డి గుర్తుకు రాడు తల్లి ఆయన ఎందుకంటే అధికార పార్టీ కాదు ఒకరు పెన్షన్ లేదు నాకు పెన్షన్ ఎత్తలేదు సార్ ఎట్లా అని చెప్పారంటే ఎవరిని చెప్పుకోవాలి అధికార పార్టీ కన్న ముందు రెండు చెప్పుకోవాలి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతుందో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అన్నది తల్లి ఎవరే కాని మన కరెంట్ ఏదైతుందో ఇంట్లో కొరకు వాడుకుంటే రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్ అన్నది వస్తుంది కొద్ది మందికి అమ్మా ఎందుకు తప్పిపోయింది ఆ రేషన్ కార్డును ఈ బిల్లుతోని చెత్త చేయలేకపోతుంది ఇప్పుడు ఆ రేషన్ కార్డు బిల్లు చెత్త చేస్తే ఏదైతుందో మనకు కూడా ఆ రెండు వందల యూనిట్ లోపొచ్చే కరెంటు బిల్ ఏదైతుందో ఎవరన్నా కానీ తల్లి మాఫ్ అయితే అది ఎవరు చేయగలుగుతారు సునీల్ రెడ్డి చేయగలుగుతారు అవ్వ నేను అందుకేం చెప్తున్నా రెండు వందల యూనిట్ల లోపు ఎవరు కరెంటు బిల్ వచ్చినా మీకు జీరో బిల్లింగ్ వస్తుందమ్మా ఎవరైతే రేషన్ కార్డుతో చెద్ద చేయబడడం జరగలేదో వాళ్ళు మాత్రం బిల్ వస్తుంది కానీ మీరు కట్టకండి నేనేమంటున్నా మీరు కట్టద్దు తల్లి అని చెప్పండి ఎవరు వచ్చినా కానీ మీకు నెల రోజుల్లో లోపల నా దృష్టం మంచి కూడా నేను పార్లమెంట్ గెలుస్తా తల్లి నా దృష్టం ఏదైనా తేదీసారి సునీల్ రెడ్డితో అయినట్టు నాకు ఎవరికి అవుతుంది అనుకో నేను లేకున్నా గానీ సునీల్ రెడ్డి అయితే మాత్రం ఇల్లు ఇక్కడే ఇక్కడ ఉంటాడు కరెంట్ బిల్ ఎవరికైతే మాది కావాల్సింది కాలేదో ఆయన దగ్గర పోతే మావి చెప్పించే బాధ్యత తమ్మెల్సీ తల్లి ఎవరిది సునీల్ రెడ్డిది ఇదేమొద్దామా ఐదులా కాదా నేను గ్యాస్ సిలిండర్ ఉందావా ఐదు వందల రూపాయలు ఐదు వందల కంటే మనం ఎక్కువ ఎంత చెల్లించినా మనం తిరిగి వస్తుంది అది కూడా ఇట్లా కొద్ది మందికి తప్పిపోతుందమ్మా తప్పిపేరులకు ఇప్పించే బాధ్యత వెళ్ళి సునీల్ రెడ్డిది ఈ నమ్మది తప్పిపోయింది మళ్ళా నేను ఎమ్మెల్యేకి వెళ్ళిండే అని చెప్పి నేను అనుకున్నావు ఎమ్మెల్యేను గెలవకున్నా కానీ రేవంత్ రెడ్డి గారు ఏదీ తురదో రాష్ట్ర ప్రభుత్వం ఇలా అమలు చేయబడే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అది ప్రజానీకానికి అర్హత కానీ కూడా చేరవేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పక్షాన నీ మీద పెట్టి చెప్పండి కొద్దిమందికి రేషన్ కార్డులు ఇవ్వవా కొంతమందికి రేషన్ కార్డులు లేవు వాస్తవంగా ప్రభుత్వం అమలు చేత ఏ సంక్షేమ కార్యక్రమం అయినా రేషన్ కార్డు ఉండాలి పోయిన ప్రభుత్వం ఇచ్చిందో పది సంవత్సరాలకి వెళ్లి రేషన్ కార్డు కొత్త అయ్యలేదు ఆ పాపం వాళ్ళు చేసిండు దేవుడు ఇచ్చిందో ఆ పాపానికి తగ్గట్టు వాళ్ళు తలకాయ కొట్టిండు ఆ పాపం తగ్గట్టు కొట్టిండు వాళ్ళు రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత ఇవ్వండి కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు లేని వాళ్లకు కొత్త సంసారాలు కొడుకు లగమేది కోడలత్తది కొడలత్త రకం సంసారం కొత్తగా వస్తది రాదా ఆ కొత్త సంస్థానానికి రేషన్ కార్డు కావాల వద్దా సునీల్ రెడ్డి గారికి చెప్తున్నది కూడా నేను ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలుకు కొలతబద్ద బద్ద రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత కూడా ప్రభుత్వ పక్షాన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా సునీల్ రెడ్డి అని చెప్పి చెప్తున్నా ఒకసారి మీకు రేషన్ కార్డు వచ్చిందంటే అన్నీ వచ్చినట్టే రేషన్ కార్డ్ వచ్చిందంటే అన్ని వచ్చినట్టు తల్లి చెప్పట్టు నేను ఇక్కడ కొద్దిమంది ఇండ్లు లేవవా పోయిన సర్కారు పదిహేళ్ళు గల ఇల్లు కట్టలేదు ఆ ఎమ్మెల్యే నాకు తెలియదు కానీ కేసీఆర్ అది ఇల్లు మీద ఇల్లు ఇల్లు మీద ఇల్లు కట్టుకుంటవా ఇక్కడ ఎంతమైనా కానీ బషీరాబాద్లా ఇల్లు లేని ఎవరున్నా మా కులం లేదు మతం లేదు ఏది లేచి పిట్ట చెప్పట్టు వాళ్ళు తురుకోలు కానీ తెలుగులు కానీ వాళ్ళు ఎవరైనా కానీ తల్లి కానీ పదిహేను వర్గాలు కానీ ఎవరైనా కానీ అవ్వ మీ నేను చెప్తున్న ముద్దలు పెడుతున్నా రేపు మా కాంగ్రెస్ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్న దయచేసి మీరు ఇల్లు ప్రచారం చేసేప్పుడు ఏదైతే ఉందో ఆ ఇంటిలో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలుకు అర్హత కలిగి ఉండి లబ్ధి పొందలేకున్నట్టయితే అవన్నీ వివరాలు సేకరించండి ఆ వివరాలు సేకరించి మీరేం చెప్తుందో సునీల్ రెడ్డి గారికి ఇవ్వండి అప్పుడు బరువు బాధ్యత ఎవరికి ఇవ్వడుతుంది సునీల్ రెడ్డి గారిది ఎవరుతుంది అదృష్టం నుంచి అనుకో ఆయన ఏం చెప్తాడు నన్ను ఒట్టుకోవాలి ఒకటి అప్పుడు బాగా చెప్తాయి కదా ఉండే లేని నన్ను ఎత్తిదో పెట్టినావు కదా చెప్పానడు ముఖ్యమంత్రి దగ్గరికి పట్టుకపోతే ఎవరు అప్పుడు ఏంటి బరువు నా మీద ఇవ్వడం మోపుతాడు సునీల్ రెడ్డి బరువు తక్కువైతుంది బరువు ఆయన మీద ఇంత ఉంటుంది నా మీద పెడతాడు కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు అందరు కూడా ప్రభుత్వం అమలు చే తలబెట్టే సంక్షేమ కార్యక్రమం ఇవ్వనకా రేషన్ కార్డుతో మొదలెంట్కొని సిలిండర్ గుడ్డి అరకతోండి కూడా రాకున్నా విద్యుత్ మాఫి అరకతోండి మాఫీ కాకున్నా ఇల్లు లేను ఎవరు ఉన్నా కానీ సరే ఇదేంటి బస్ ఫ్రీ అయితే ఎట్లా అమలు అవుతుంది అది దాని తిప్పలేదు రవాణా బస్సు ఎటు పోతాడు ఫ్రీ అవుతుందో అలా ఉందా అవ్వట్ ఫ్రీ ఉంది ఒక్కటి ఉందా ఒక్కటి ఉంది మా చెప్తూ నేను మా సున్ని రెడ్డి గారికి అది కూడా చెప్తున్నా బస్సులు ఎక్కువ చెప్పియాలి ఇదవా మొన్న ఆటో ఇంటి అయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి పాప పుణ్యాతుడు మాకు టికెట్ బాస్ చేసి బస్సు రాకుండా ఎవరు దిమ్మదారు బసే అట్టి పోతా టికెట్ లేకుండా పోయినప్పుడు ఇదే సునీల్ అని చెప్పిండు నాకు ఓటు అయింది అవ్వా నేను మీద తుల మంగారం చెప్పిండ చెప్పలేదా నేను ఇప్పుడు కూడా చెప్తున్నా నేను కాంగ్రెస్ సర్కారు ఏడు డిసెంబర్కి వచ్చింది నాలుగు నెలలు గడిచింది ఈ నాలుగు నెలల కొత్త లగ్గాలైన ఎవ్వరన్నా కానీ అవ్వా ఆ పొలానికి ఏదైతుందో తుల బంగారం ఉందో నీ పెట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ సునీల్ రెడ్డిదే మా కాంగ్రెస్ కార్యకర్తలనే ఈ బరువు కూడా పెడుతున్నాను నేను కొత్త ఎప్పుడైతే మన కళ్యాణ లక్ష్యం అప్లై చేపిస్తారు కదా అప్లై చేసిన వివరాలన్నీ ఉందో సెవెంత్ డిసెంబర్ తర్వాత అందరు అనుకుంటారు కావచ్చు మరి ఎలా ఇచ్చేది లక్ష పదాలు ఇచ్చారు కదా చెప్పని ఎలా ఇచ్చేట పాత కేసీఆర్ బాకీలు నేను ఇచ్చేది కొత్త కాదు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండంగా ఆయన ఏది ఇచ్చిందో ఆయన చెల్లింపులు చేయక బకాయిలు పెట్టిండు ఆ బకాయిలు అన్ని ఏది ఇచ్చిందో పాపం రేవంత్ రెడ్డి మెడ చుట్టుకో ఇప్పుడు అవన్నీ ఆయన రేవంత్ రెడ్డి కట్టుకొస్తుండని చెప్పట్టు నేను ఏడు డిసెంబర్ తర్వాత జరిగే పెన్నీలకు మాత్రం రేవంత్ రెడ్డి బాధ్యుడు నీకందరూ సులభంగా ఇప్పించే సిమ్మతారు ఏది ఇస్తుందో కాంగ్రెస్ పార్టీగా ఇది మా ఆడపిటది రైతు ఎలా చోటుపల్లి హనుమంత్ రెడ్డి లిఫ్ట్ చేశారు ఎవరు పెట్టిన లిఫ్ట్ రిజేసారు అది కాంగ్రెస్ పార్టీ ప్రశాంత్ రెడ్డి పెట్టిండా సురేష్ రెడ్డికి ఎక్కడ పెట్టిండో కాంగ్రెస్ పార్టీ ఆయన ఇంతగా పెట్టి చెప్పతో మంచిగున్నది కాంగ్రెస్ పార్టీ ఈ పదేళ్ళ కనీసం మరమ్మతు లేదు పదేళ్ళ కనీస మరమ్మతు లేదు చెప్పారు ఏం చెప్పిండు షర్రల నీరు ఎత్తిపోతేనే కాదు పైప్ లైన్ మార్పించి స్టీల్ పైప్ లైన్ ఎత్తిస్తా అని చెప్పి చెప్పిండ చెప్పలేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏది ఎత్తుందో దగ్గర మిత్రుడు దీని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రోజు ఫోన్ లో మాట్లాడుకుంటారు మన ప్రాజెక్ట్ ఇల్లు రాలేదు నాకు ఒక్క మాట ఇది ఏదిందో ఇటు లక్ష్మీకిరాలు కానీ అటు కాకితీయ కిరాలు కాని ఐదు ఐదు వందలు చూసెది నీళ్ళు ఇప్పించేనే పరేక్షన్ అయినా ఓరిక్కడ బాగోతుంది మాకు నీళ్ళు తిట్టుకు నీకెంత వచ్చిన అంటే ఏ లేదా కొద్దిగా కిటుకురాదే చెప్పం కిటుకురా అంటే నాకు ఉత్తమ సోపదే చెప్పట్టు మరి ఇన్నేళ్ళ గారు సంవత్సరం చెప్తున్నాడు నాకు సోపది కాదు ఇన్ని కెట్లయినా మరి మాకు నేర్పబోయి పొలవారి నువ్వు అంటే తెలివిగల్ నుడు మనిషి తెలివిగల్ అని చెప్పంటున్నా మన అదృష్టం కలిసి రాలేదు కానీ మీ ప్రశాంత్ రెడ్డి కంటే నాలుగు ఆకులు లెక్క చదువు ప్రశాంత్ రెడ్డి నాలుగు ఆకులు ఎక్కువ చదువు వీడు అని చెప్పంటున్నా ఆయన తెలియదు గారు అబ్బా ఈ ఐదు ఏళ్ళ ఐదు ఏళ్ళని నేను నీ లిఫ్ట్ రియేషన్ స్టీల్ పైపే కాదు ప్యాకేజ్ ట్వంటీ వన్ ఉందో ప్యాకేజ్ ట్వంటీ వన్ పది ఏళ్ళ ఎట్లుంది కట్ల ఉన్నదా దాన్ని ఏం పూజ చేసే అవకాశం ఉండదు యాడ లోపల చెప్పట్టున్నాడు ఏడాది చెప్తున్నా నేను బషీరాబాద్ వేదికగా మిగిలిన చెప్తూ వస్త్రీ కన్నా ఈ బాధ్యత ఏం తీసుకుంటా ప్యాకేజ్ ట్వంటీ వన్ పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పండి అన్ని ఆయన పెట్టి తప్పించుకోను అన్ని ఆయన పెట్టి తప్పించుకోను కొద్ది పెద్ద పెద్ద పన్ను ఏది ఇస్తుందో నేను కూడా పురాణించుకుంటా ప్యాకేజ్ ట్వంటీ వన్ పూర్తి చేయించే బాధ్యత నాది అంటున్నాను ఈ ప్రాంతమంతా సాగుండి సౌకర్యం కల్పించేసి రైతులకు ఉచిత విద్యుత్ వస్తుంది వ్యవసాయ రంగాన మనం మాకు కాల్చే కరెంటు బిల్లు లేదు అదే పువ్వు గుర్తులు అడగవు అరవింద్ అత్త వచ్చిండ అరవింద్ ఇక్కడికి దేశంలో కేవలం కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కాంగ్రెస్ తెలంగాణ మాత్రమే ఉచిత విద్యుత్ ఆ పువ్వు గుర్తుడు ఎందుకు తెలియడైనా నాకు ఇటు రాంగ్ చేయి చేయి ఏం చేయ నాకు అర్థం కాలేదు నేను అడుగుతున్నా నువ్వు నీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా రైతాంగానికి వ్యవసాయ రంగాల్లో ఉచిత విద్యుత్ ఇస్తున్నావా కాంగ్రెస్ పార్టీ ఇదే తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రానికి వెళ్ళి మొదలు పెడితే అటు ఆంధ్ర రాష్ట్ర కానీ తెలంగాణ కానీ ఇరవై అని చెప్పారు ఇది రైతు పక్షపాతి మేము రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పున్నాం ఎనిమిది తొమ్మిదిలో పదిహేను ఏళ్ళ కింద లక్ష రూపాయలు మాఫీ చేసినాం లక్ష రూపాయలు మాఫీ చేసాము తెలియదు అది చేసిన పదిహేళ్ళ పువ్వు గుర్తాడు ఆ కేసీఆర్ సగం చేసినాడు సగం చేయలేదు కానీ కోషిష్ చేసి లేని మాట ఎందుకు కేసీఆర్ కోషిష్ చేసి పువ్వు గుర్తాడు సాగు చెప్తున్నాడు రైతుతో నాకేం పెట్టాడు ఎత్తేసె పోనీ దాంతో నాకెందుకు వాళ్ళ అంబానీ అదాని ఉన్నాడు ఆయనకి నేను మాఫీ చేస్తా వాళ్ళు పెట్టుబడి పెడతాడుగుర్త ఏం చెప్తుంది మోడీ గారు అంబానీ అదానికి ఏది ఇస్తుందో ఎంపీ అకౌంట్ వాళ్ళ అప్పులు మాఫీ చేస్తే ఎలక్షన్ల కర్సో పెట్టుబడి పెడతాడు ఎలా పాడుస్ ఇస్తాడు రైతులు ఇస్తారు మనమే దిక్కు లేకుంటున్నాం మనం ఇస్తావా కానీ కాంగ్రెస్ అట్లా కాదు రైతుల పక్షాన్ని నిలబడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి మనకు పైప్ లైన్ ఎత్తిపోతలు చేయటం ఒకటి ట్వంటీ వన్ ప్యాకేజ్ పూర్తి చేయడం రెండు మన రుణమాఫీ మూడోది రేపు ఖరీఫ్ పంట వర్షాకాలం నాటికి ఏదైతుందో మన చెల్లించాల్సి అప్పు చెల్లించవలసిన అవసరం లేకుండా అప్పు మాఫీ చేసి కొత్త అప్ప బాధ్యత కాంగ్రెస్ పార్టీ పక్షాన నాది అని ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేయని పార్టీ బిజెపి ఆపద సంపద చెడ్డోడు సునీల్ రెడ్డి ఈ అరవింద్జా ఆడే లక్షన్లప్పుడు కూడా అతడు రాడు అప్పుడు కూడా అనుమానమే మనం ఏదో గరజుకు వెయ్యాలి లేకుండా ఆడే అంటాడు నాకే తడే ఖర్చుకి ఎత్తేత్తా లేకుండా నాకెందుకు పోయి నేనంటో గరజుగా కల్లే తల్లి అవ్వా నేను మీ గడప గడప అందరి దండం పెట్టి అడుగుతున్నా అందరి దండం పెట్టి అడుగుతున్నా మీ దయ అంటూన నేను నేను పెద్ద మనిషిని ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఇప్పుడే చెప్పి ఎంటికలు నిలిచినాయి నా రంగేసుకుంటూ అలవాట్లేదు ఊరు సునీడు వయసు పొలవాడు కాబట్టి అది చెప్పి పూసుకుంటుండే నాకు ఆలోచించది నన్ను ఎవరు ఉంటారు నాకు ఎందుకు నేను పడిపోయి తిరిక అవునా ఉన్నది ఉంటుంది అవునా మన ముసులో పెద్ద మనసులో ఏ షోక్ అక్కర్లేదవ్వా మాడు రైలు ఆపాలంటున్నాడు నేను చెప్తున్నా మనం కమ్మలపల్లి చెప్పినా నేను ఈ పిల్లవాడికి చెప్పినా లేదా కమ్మలపల్లి చెప్పిన మోర్తాడే కాదు కమ్మల పిల్ల కూడా రైలు ఆపించే బాధ్యత నాది అని చెప్పాడు మీ దయతో నన్ను ఎంపీ చేయండి ఎంత ఆర్టీసీ బస్ చే సునీల్ రెడ్డి బాధ్యత అని చెప్పిందో ట్రైన్ ఆపించే బాధ్యత నాది అని చెప్పాడు అంతేకాదు మిమ్మల్ని అందరినీ ట్రైన్ ఎక్కించి తిరుపతి పట్టకపోతున్నాం అదా తిరుపతి రైలు ఏదైతే చక్కగా దాకా ఖచ్చితంగా చెప్తా కరీంన దాకా వస్తుంది ఇప్పుడు మా అరవింద్ ఏదైతే కథలు చెప్తాడు దేవుడు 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 అని చెప్పని నేను చెప్తున్నా ఆ దేవుణ్ణి దర్శించుకునే అవకాశం మీకేదైతుందో రైల్ సౌకర్యం మీ ఇంట్లో ఆగేటట్టు చేసి పెడతాను నేను చెప్తున్నా దయచేసి నన్ను ఆదరించ ఇంకా రెండు మీటింగ్లు పోవాలి ఈడిచే గంట పొద్దువైంది లోపల సునీలుడు కోపం చేస్తున్నప్పుడు మీదికి మాట్లాడుకున్నా కానీ